హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kavitha agriculture. మేమైతే ఇగో ఈ బెండ చెట్లన్నీ కోసేసాం కదా. కోసేసినప్పుడు అయితే ఈ 4 సార్లు అయితే మొత్తం కట్ చేసినాం. కింది రాక కట్ చేసి కొన్ని ఇంట్లో అలసంద గింజలు ఉంటేనైతే వేసుకున్నాం. ఇక అలసందలు అయితే మంచిగా పూతకొచ్చినాయి. ఇప్పుడైతే ఇక వర్షాలు ఎక్కువ ఉండడం చేయబట్టి మధ్య మధ్యలో గడ్డి పడ్డది కదా, ఆ గడ్డి అయితే తీసేస్తున్నా బెండకాయలు తెంపడం అయిపోయిన తర్వాత. ఇక చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక ఒక సైడ్ అయితే ఇక గింజలు ఉన్న కాడికైతే ఈ అలసంద గింజలు అయితే పెట్టుకున్నా. ఇంకా మిగతా గింజలు లేవనేసి ఇక్కడ బీర చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇక బీర గింజలు అయితే పెట్టుకున్నా. ఇక బీర గింజలు కూడా మంచిగా చిన్న చిన్నగా కాయలు అయితే పడుతున్నాయి. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇవి ఎందుకు దక్కుతున్నాయి అంటే ఇక మేము సోలార్ అయితే వేసుకున్నాం. సోలార్ చేయబట్టి మాత్రమే ఈ కాయలు అయితే ఇట్లా పడుతున్నాయి. లేకపోతే కోతులు చేయబట్టి మొత్తం చెట్లన్నీ, చెట్లకు కాసిన కాయలన్నీ కంప్లీట్గా తినేసేటి. ఇప్పుడైతే కొంచెం సేఫ్ అయిపోతుంది, ఎందుకంటే సోలార్ ఉండడం వల్ల. ఈ గడ్డి అయితే తీసేస్తున్నా నేను, ఎందుకంటే ఈ గడ్డి ఉండడం వల్ల కొంచెం చెట్టుకి గ్రోతింగ్ ఎక్కువ రాదు. ఇది మంచిగా క్లీన్ చేయాలి, ఇక మెత్తగా వస్తుంది. ఇదైతే కంప్లీట్ చేసుకుంటున్నా నేను ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.